Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmiki. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే ruling moolagraham. Ruling moolagraham, దీన్ని రూలింగ్ ప్లానెట్ అంటారు. రూలింగ్ ప్లానెట్ అంటే ఆర్పి. తెలుగులో రూలింగ్ మూలగ్రహము, ఇంగ్లీష్లో రూలింగ్ ప్లానెట్, క్లుప్తంగా ఆర్పి అంటారు. ఈ ruling moolagraham ఆర్పి అనేది ఎందుకు ప్రాధాన్యత వహిస్తుంది అనే విషయాన్ని తెలుసుకొని ఆ తర్వాత రూలింగ్ ప్లానెట్ ని ఎలా మనం నిర్ణయించాలో తెలుసుకుందామండి. ఇది ఇప్పుడు అప్డేట్ అయినటువంటి numerology ప్రక్రియలో చాలా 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 ఇంపార్టెంట్ పార్ట్ ఇది ఆర్పి అనేది. అంటే జన్మ వైబ్రేషన్ కి సంబంధించిన టూ పార్ట్స్ లో, అంటే ఇండెక్స్ ఆర్పి అని ఉంటుంది జన్మ వైబ్రేషన్ కి. ఆ టూ పార్ట్స్ లో ఇది ఒక కీలకమైన పార్ట్ ఆర్పి. అసలు ఎందుకు ఇది, దానికంటే ముందు, అది చెప్పుకోవడానికంటే ముందు మనకి ఒక పర్సన్కి సంబంధించి అతని పుట్టుక నుంచి చనిపోయేంత వరకు జననం, బాల్యం, విద్యాభ్యాసం, కెరీర్లో సెటిల్ అవ్వడం, మ్యారేజ్, ఇట్లా ప్రతి కీలకమైన అంశాన్ని కూడా దేన్ని బట్టి నిర్ధారించే వాళ్ళమంటే గతంలో దేన్ని బట్టి నిర్ధారించే వాళ్ళమంటే ఒక పర్సన్ యొక్క లగ్నం, రాశి, నక్షత్రం, ఈ మూడు అంశాలను బట్టి నిర్ణయించే వాళ్ళము. ఇప్పటికీ ఓన్లీ ట్రెడిషనల్ astrology ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరూ కూడా ఒక 70-80 సంవత్సరాల క్రితం ఫాలో అయినటువంటి దీన్ని బట్టే ఫాలో అవ్వడం పరిపాటి ఇప్పటికీ కూడా. అయితే ఇది రైట్ కాదు, అంటే సంపూర్ణమైన రైట్ కాదు. ఒక 80 ఏళ్ల క్రితం మనకేది ఆసరా లేనప్పుడు మన పెద్దలు, మన పూర్వీకులు కనీసం కొంతలో కొంతైనా బెటరబుల్ గా ఉండాలని సూచించిన మార్గం. ఆ తర్వాత తరాలు రాను రాను ఏమైందంటే ఆ బెటర్మెంట్ నే అదే కంప్లీట్ నిజమనుకొని ఆ భ్రమలో దాన్నే ఫాలో అవుతూ ఉంటారు ఇప్పటికీ కూడా. కానీ అదే కరెక్ట్ కాదు అని ఆ తర్వాత వచ్చిన ఎంతో మంది ప్రముఖులతో పాటు శ్రీ కృష్ణమూర్తి గారు కూడా నిర్ణయించారు. నిర్ణయించి ఆయన దానికి కరెక్ట్ అయిన రూపం తేవడానికి 40 సంవత్సరాలు పైగా కష్టపడి ఆయన దానికి ఒక కరెక్ట్ రూపం తెచ్చాడు. తర్వాత ఆయన ఫాలోవర్స్, ఆయన్ని గురువుగా భావించిన ప్రతి ఒక్కరూ కూడా ఎంతో మంది దాని మీద ఇంకా ఇంకా పరిశోధనలు చేసి ఎస్ ఇది రైట్ అని నిర్ధారించారు. వారిలో ఒక ప్రముఖులే శ్రీ శివల సుబ్రహ్మణ్యం గారు. ఇంతమంది ప్రముఖులు నిర్ణయించిన అంశం ఏంటి అనేది మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకుంటే కానీ రూలింగ్ మూలగ్రహంలోకి వెళ్ళడం అనేది మనకి ఒక రీజనబుల్ గా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక రాశి చక్రములో మొత్తం 12 రాసులు, 27 నక్షత్రాలు, 108 నక్షత్ర పాదాలతోనే ఇప్పటి వరకు మనం దాన్ని కొనసాగించాము. ఎప్పుడు? వీరు రాకముందు. అయితే అక్కడ జరిగిన లాసులు చాలా ఉన్నాయి. అదంతా కూడా ఒక టాపిక్, ఒక వీడియో చేయాల్సిందే. అయితే ఆ లాసులు ఎందుకు వచ్చినాయి అన్నదానికి ఊరికే రెండు వాక్యాలతో ఇక్కడ కంప్లీట్ చేస్తాను. దాన్ని ఒక అరగంట వీడియో తర్వాత చెప్తాను. మన సాంప్రదాయ జ్యోతిష్యము ఏంటంటే, ఏది ఒక 80-100 సంవత్సరాల క్రితం కానీ అదే మాత్రమే ఫాలో అయ్యే కొంతమంది ఇప్పుడు కానీ, మన సాంప్రదాయ జ్యోతిష్యం ఏంటంటే, ఒక బేబీ జన్మించినప్పుడు ఆ బేబీ యొక్క రాశి చక్రములోని లగ్నం అనే గ్రహము ఏ రాశి, ఏ నక్షత్రం, ఏ నక్షత్ర పాదంలో ఉందో తెలుసుకొని, ఈ నక్షత్ర పాదంలో ఉంది కాబట్టి వీరి బాల్యం ఇలా ఉంటుంది, వీరి విద్యాభ్యాసం ఇలా ఉంటుంది, వీరి యొక్క కెరీర్ ఇలా ఉంటుంది, తర్వాత వీరి యొక్క మ్యారేజ్ ఇలా జరుగుతుంది, ఇలా నిర్ణయించడం జరిగేదన్నమాట. ఇప్పుడు కాదు, ఒక 80 ఏళ్ల క్రితం. కానీ ఇప్పటికీ దాన్నే ఫాలో అయ్యే వల్ల మనం ఏం చేయలేం. అయితే ఇక్కడ వచ్చిన నష్టం ఏంటంటే, ఒక గ్రహము ఒక రాశిలో మెల్లగా ఇలా వెళ్ళడానికి 30 డిగ్రీస్ టైం పడుతుంది. అంటే సుమారు 2 గంటల టైం పడుతుంది. అలాగే ఒక నక్షత్రంలో వెళ్ళడానికి సుమారుగా 45 నిమిషాలు పడుతుంది. అలాగే ఒక నక్షత్ర పాదంలో వెళ్ళడానికి సుమారుగా 6 నిమిషాలు పడుతుంది. మరి ఈ 6 నిమిషాలు మెల్లగా ఇలా కదిలే లోపు ఈ ప్రపంచంలో కొన్ని వేల లక్షల మంది పుడతారు. మరి ఆ కొన్ని వేల లక్షల మందికి ఆ నక్షత్ర పాదం ప్రకారం ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉండాలి ఎందుకుంటుంది? చాలా క్లియర్ కట్, అది ఉండదని లేదు కూడా. ఇప్పుడు వీరు ప్రవేశించాక దాని విభజన ఎంతవరకు వెళ్ళింది అంటే 2 సెకండ్ల వరకు వెళ్ళింది. ఎలా వెళ్ళింది ఒక వీడియోలో చూద్దామండి. 2 సెకండ్ల వరకు వెళ్ళింది అంటే ఇప్పుడేంటి, ఒక లగ్నం అనే గ్రహము ఒక రాశిలో, ఒక నక్షత్రంలో, ఒక నక్షత్ర పాదములో, ఒక కక్షలో, ఒక ఉపకక్షలో, ఒక సూక్ష్మ కక్షలో 2 సెకండ్లే ప్రయాణిస్తుంది. ఈ 2 సెకండ్ల లోపు ప్రపంచంలో ఎంతమంది పుడతారు? 2 సెకండ్ల లోపు వేల మీద లెక్కేసి అందరికీ పుడతారు. కాబట్టి ఇదే నిజం, ఇదే ఇప్పుడు అప్డేట్ అయినటువంటి విషయం. ఏది 80-90 సంవత్సరాల క్రితం ఫాలో అయ్యే ఇప్పటి జనం కూడా వారు అదే ఫాలో అవుతారంటే అది వాళ్ళ ఇష్టం, కానీ రైట్ కాదు, ఇది రైట్. అయితే ఇప్పుడు ఇక ఒక బేబీ జన్మించగానే ఆ లగ్నం, రాశి, నక్షత్రం చూసి చెప్పే పద్ధతికి స్వస్తి చెప్పాం ఎప్పుడో చెప్పి. ఇప్పుడేంటి అంటే ఒక బేబీ ఒక ప్లేస్ లో జన్మించగానే ఆ ప్లేస్ లో, ఈ భూమి మీద ఏ ప్లేస్ లో మనం నిల్చున్నా, అక్కడ జన్మించినా లేదా నిల్చున్నా, ఆ పాయింట్ తీసుకున్నా కొన్ని వేల లక్షల గ్రహాలు చుట్టూ పరిభ్రమిస్తుంటాయి. ఇందులో ఒక ప్రత్యేకమైన పాయింట్ తీసుకుంటే దానికి దగ్గరగా క్లోజ్గా ఒక 7 గ్రహాలు సరౌండింగ్ ఉంటాయి. ఆ 7 గ్రహాలనే ఆ ప్లేస్ యొక్క, ఆ పాయింట్ యొక్క, లేదా పుట్టిన బేబీ యొక్క మూల గ్రహాలు అంటారు. మూల గ్రహాలు. ఇప్పుడు ఇక్కడ ఒక పర్సన్ తీసుకుంటే ఈ భూమి మీద ఆ పర్సన్ చుట్టూ కొన్ని వేల లక్షల గ్రహాలు ఉంటాయి. అది పర్సన్ కావచ్చు, బిందువు కావచ్చు, ఒక ప్లేస్ కావచ్చు. మరి ఇప్పుడు అక్కడ ఆ పర్టికులర్ పాయింట్ లో ఒక బేబీ జన్మిస్తే లేదా ఒక పాయింట్ తీసుకుంటే అన్ని వేల లక్షల గ్రహాలలో ఆ పర్టికులర్ పాయింట్ దగ్గర బాగా క్లోజ్ గా 7 గ్రహాలు ఉంటాయి. 7 గ్రహాలు. ఈ 7 గ్రహాలనే ఆ పర్టికులర్ పాయింట్ యొక్క లేదా ఆ పర్టికులర్ ప్లేస్ యొక్క లేదా ఆ పర్టికులర్ బేబీ యొక్క రూలింగ్ గ్రహాలు అంటారు. రూలింగ్ గ్రహాలు. ఇక్కడికి వచ్చాం మనం. ఏది 80-90 ఏళ్ల క్రితం బేబీ పుడితే చిన్న పంచాంగం బుక్ తీసుకొని రాశి ఏంటి, నక్షత్రం ఏంటి, నక్షత్ర పాదం ఏంటి, ఆ నక్షత్ర పాదం ప్రకారం ఏ అక్షరంతో పెట్టాలి. ఈ స్థాయి నుంచి మనం బేబీ పుట్టాక బేబీ చుట్టూ క్లోజ్ గా ఉండే 7 గ్రహాలు ఏంటి అని మనం కనుక్కొని ఆ రూలింగ్ గ్రహాలు చూసి మనం నోట్ చేసుకునే పరిస్థితికి అప్డేట్ అయ్యాం. ఎప్పటికీ అప్డేట్ అయితేనే దీనికి అర్హులు. లేదంటే మనం మంత్రాలకి చింతకాయలు రాలినట్టు ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ టైం పాస్ చేసుకోవడానికే పనికి వస్తుంది. ఓకే, ఇది రూలింగ్ గ్రహాలంటే. మరి ఈ రూలింగ్ గ్రహాలు ఏమేంటివి అంటే ఆ బిందువు యొక్క లేదా పర్సన్ యొక్క ఏ బిందువుకైనా ఈ భూమి మీద ఒక పర్టికులర్ బిందువుకి లేదా పర్టికులర్ పర్సన్ కి బేబీకి ఏముంటాయంటే ఒక లగ్నం ఉంటది, ఒక రాశి ఉంటది, ఒక డే ఉంటది. లగ్నం ఉండటం ఏంది? లగ్నం యొక్క sub sub lord, sub lord, star lord, sign lord, ఈ 4 ఉంటాయి. ఈ నాలుగిటిని రూలింగ్ గ్రహాలు అంటారు. మరి రాశి యొక్క స్టార్ లార్డ్, సైన్ లార్డ్ ఈ రెండు ఉంటాయి, దీన్ని రూలింగ్ గ్రహాలు అంటారు. మరి డే అంటే ఏ బిందువైనా ఎవరు పుట్టినా ఒక ప్లేస్ ఏది తీసుకున్నా ఏదో ఒక వారం ఉంటది కదా, 7 వారాల్లో ఏదో ఒక వారం ఉంటది. సో దాన్నే డే అంటారు. సో ఇక్కడ డే లార్డ్ ఇదొకటి. 1 2 3 4 5 6 7. ఈ 7 ని మనం ఆ పర్టికులర్ బిందువు యొక్క లేదా పర్టికులర్ పుట్టిన బేబీ యొక్క రూలింగ్ గ్రహాలు అంటారు. ఏమేంటి అవి రూలింగ్ గ్రహాలు? ఆ బేబీ యొక్క, పుట్టిన బేబీ యొక్క లగ్నం యొక్క sub sub lord, sub lord, star lord, రాశి లార్డ్.
తర్వాత రాశి యొక్క స్టార్ లార్డ్, సైన్ లార్డ్, తర్వాత డే యొక్క డే లార్డ్, మొత్తం 7. వీటిని దేన్ని బట్టి మనం డిసైడ్ చేస్తామంటే ఆ పర్టిక్యులర్ బేబీ పుట్టిన ప్లేస్ యొక్క లాటిట్యూడ్, లాంగిట్యూడ్, అక్షాంశాలు, రేఖాంశాలు, అక్షాంశాలు, రేఖాంశాలు, వీటిని బట్టి మనం ఆ యొక్క రూలింగ్ గ్రహాల్ని డిసైడ్ చేస్తాం. ఆ డిసైడ్ చేసిన రూలింగ్ గ్రహాల యొక్క వైబ్రేషన్ ని డీకోడ్ చేసి ఆ 7 గ్రహాల వైబ్రేషన్ ని టోటల్ చేసి సింగిల్ చేస్తే వచ్చే కొత్త వైబ్రేషన్ యొక్క ఆ కొత్త గ్రహమే రూలింగ్ గ్రహము, రూలింగ్ మూల గ్రహము, రూలింగ్ ప్లానెట్ ఆర్పి అంటారు. ఇది ఆర్పి అంటే ఈ ఆర్పి తెలియకుండా ఎవరైనా మీకు name correction చేస్తున్నారంటే అది రాంగ్. ఈ ruling moolagraham ఆర్పి తెలియకుండా ఎవరైనా మీ పుట్టిన పిల్లలకి నేమ్ పెడుతున్నారంటే అది రాంగ్. అలాగే ఎవరి పేరుని నేమ్ చేంజ్ ఇస్తున్నారన్నా అది రాంగ్. అలాగే మీకు బిజినెస్ నేమ్ ఇస్తున్నారన్నా, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ నిర్ణయించాలన్నా, మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ నిర్ణయించాలన్నా, ఏది చేయాలన్నా కూడా ఈ యొక్క రూలింగ్ మూలగ్రహం ఏది తెలియకుండా గనక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు తాత్కాలికంగా కొంత ఇంప్రూవ్ అవ్వచ్చు. అది దీనివల్ల కాదు, వాళ్ళు చేసిన దాని వల్ల కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ లో అదర యొక్క పాజిటివ్ వల్ల మరి ఉండి ఉండి పడిపోతాం. అప్పుడు మనం వింటాం, నేను ఒక రింగ్ పెట్టుకున్నానండి, చాలా డెవలప్ వచ్చింది, ఏమైందో తెలియదు, ఉన్నట్టుండి డౌన్ పాలే అంటారు. మీకు డెవలప్ వచ్చింది రింగు పెట్టుకున్నందుకు కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరో ఒకరి పాజిటివ్ వల్ల వచ్చింది. మరి ఎందుకు పడిపోయారు? మరి మీ యొక్క ఆర్పి తెలియకుండానే మీరు ఇది చేసుకున్నారు కాబట్టి, మీ యొక్క రూలింగ్ మూలగ్రహం తెలియకుండానే మీరు ఇవన్నీ చేసుకున్నారు కాబట్టి డౌన్ పాలయ్యారు. ఓకే, సో ఇక్కడ ruling moolagraham అనేది ప్రతి వ్యక్తికి కూడా లైఫ్ లో చాలా ప్రధానమైనది. ఇదంతా ఒక విషయం అయితే మరి ఇంకో విషయం ఉంది. అదేంటి? రూలింగ్ మూలగ్రహాన్ని ఎలా క్యాల్కులేట్ చేయాలి అన్న విషయంలో మీరు ఏదో ఒక యాప్ ఉపయోగించి టకటక వేసిదే ruling moolagraham అంటే తప్పే, అది కరెక్ట్ కాదు. కేవలం కృష్ణమూర్తి ఆయనాంశ న్యూ అనే ఆయనాంశను ఉపయోగించి వచ్చిన సాఫ్ట్వేర్ లోని గ్రహాలను మాత్రమే తీసుకోవాలి.
లేదా మాన్యువల్ గా వేయాలి. మాన్యువల్ గా ఏంటంటే ఇప్పుడు చాలా రిస్క్ తో కూడినటువంటి విషయం, టైం ఎక్కువ అవుతుంది. అందుకే అది వేయటానికి కేపీ astrology యాప్ అని ఉంటుంది. దాని ద్వారా చేస్తేనే మీకు పాయింట్ ఆఫ్ రేంజ్ లో పర్ఫెక్ట్ గా వస్తుంది. అలా కాకుండా మీరు వేరే వేరే యాప్ల్లో కూడా ఇప్పుడు ఇవ్వడం మొదలు పెట్టారు కేపీ పద్ధతి అని. నో, అది మీకు కరెక్ట్ గా ఉండదు. కేవలం కేపీ astrology యాప్ ద్వారా మాత్రమే మనం ఒక పర్సన్ యొక్క టైముని, మళ్ళీ టైమును కూడా బీటీఆర్ చేయాలండి. ఒకళ్ళు అంటారు నేను 7:10 పుట్టా అంటారు. వెంటనే టకటక 7:10 యాప్ లో తీస్తే వేస్తే కుదరదు. దాన్ని బీటీఆర్ చేసుకోవాలి మనం. న్యూమరాలజిస్ట్ గా మన బాధ్యత అది. బీటీఆర్ బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసుకొని వాడు చెప్పిన 7:10, లేదంటే 7:09:50, 7:10:12, ఇలా మనం డిసైడ్ చేసి అప్పుడు మాత్రమే తీసుకొని ఆ రూలింగ్ గ్రహాలకు మాత్రమే ruling moolagraham తీసుకుంటే అప్పుడు మాత్రమే అది 100% కరెక్ట్. సో ఇది ruling moolagraham అంటే. కాబట్టి ఎవరైనా సరే ఈ రూలింగ్ మూలగ్రహాన్ని గనక ఒక కేపీ పద్ధతిలో కేపీ astrology యాప్ నుంచి తీసుకోకుండా లేదా బీటీఆర్ చేయకుండా మీరు ఇచ్చింది యాజ్ చేసి ఇదే మీ యొక్క ruling moolagraham అని కనుక ఇస్తే ఖచ్చితంగా మీకు మేలు జరగటం ఉంచండి, పూర్తిగా కీడు జరిగి పూర్తి డెఫిసిట్ లోకి వెళ్ళిపోతారు. ఇది ఈ వీడియోలో మూలగ్రహం గురించిన ఈ టాపిక్. మరో వీడియోలో మరో టాపిక్ తో మరలా కలుద్దామండి.